ఈరోజు వాసుదేవానంద సరస్వతి స్వామి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక దత్త జయంతికి శాస్త్రి గారి బంధువు ఒకరు మరణించారు. కానీ దత్త జయంతి కార్యక్రమాలకు ఆటంకమవుతుందని బంధువులు ఆ విషయం చెప్పలేదు. ఆనాడు ఉదయం మందిరంకు వెళ్ళగానే దత్తస్వామి, శివశివ నన్ను తాకవద్దు, నీకు మైల వచ్చింది అన్నాడు. అప్పుడు విచారిస్తే అసలు విషయం బయటపడింది. అలాగే ఒక చంద్రగ్రహణం అప్పుడు పంచాంగములన్నీ ఆ ప్రాంతంలో చంద్రగ్రహణం కనిపించదు కనుక మందిరములలో యథావిధిగా అర్చనలు నివేదనలు చేయవచ్చు అని పండితులు నిర్ణయించారు. కానీ ముందు రోజు రాత్రి దత్తస్వామి శాస్త్రి గారికి దర్శనమిచ్చి, రేపు గ్రహణం కనిపిస్తుంది కనుక నాకు భిక్ష నైవేద్యం వద్దు అన్నారు. మరునాడు ఆ మాట అక్షరాల నిజమైంది. ఒకసారి వాసుదేవ శాస్త్రి ఆయన తల్లితో నరసోబావాడిలో ఒక ధర్మశాలలో బస చేసి ఉండగా నాటి రాత్రి దత్తస్వామి ఇద్దరుకు కలలో కనిపించి, ఈ ధర్మశాల శిథిలమైంది, వేరొక చోటుకు వెళ్ళండి అని చెప్పారు. ఉదయమే శాస్త్రి తన తల్లిని తీసుకుని ధర్మశాల నుంచి బయటకు రాగానే ఆ భవనం కూలిపోయింది. మహారాష్ట్ర భాషలోని శ్రీ గురుచరిత్రను సంస్కృతంలోకి అనువదించమని దత్తస్వామి ఆజ్ఞాపించగా వాసుదేవ శాస్త్రి వ్రాసిరి. దత్తస్వామి దానికి ద్విసాహస్రి అని పేరు పెట్టమనిరి. తర్వాత అందులో 2000కి తక్కువగా శ్లోకములున్నా కూడా ద్విసాహస్రి అని పేరు పెట్టమన్నారేమిటి అని ఆలోచిస్తుంటే దత్తస్వామి దేవి సప్తశతి ప్రమాణంతో, అనగా అర్ధశ్లోకములు, ఉవాచలు, మంత్రములతో కలిపి లెక్కలోకి తీసుకుంటే ద్విసాహస్రి అవుతుందన్నారు. భార్యతో కలిసి వాసుదేవ శాస్త్రి దత్తక్షేత్రములు దర్శిస్తూ గంగాఖేడ్ చేరుకున్నారు. అక్కడ ఒకనాటి రాత్రి స్వప్నంలో దత్తస్వామి దర్శనమిచ్చి, నేటి నుండి నాలుగో రోజున మీ ఇద్దరిని నా సన్నిధికి చేర్చుకుంటాను అన్నారు. సనాతన వర్ణాశ్రమ ధర్మాలయందు నిష్ఠ కలిగిన శాస్త్రి గారు, నేను సన్యాసం స్వీకరించాలని చిరకాల కోరిక, కనుక మీరు ఆమెను మాత్రం తీసుకుపోండి అన్నారు. ఆమెకు కలరా వచ్చి కొద్ది రోజుల్లో మరణించింది. ఆమె కర్మకాండాలు నిర్వహించిన తర్వాత నాటి రాత్రి దత్తప్రభు గోవిందస్వామి రూపంలో కనిపించి శాస్త్రిబువ కుడి చెవిలో మంత్రం ఉపదేశించి నిత్యము జపించమని, మధుకరమును మాత్రమే గ్రహించమని చెప్పారు. మరునాడు గోదావరి తీరమునకు పోయి సమస్త బ్రాహ్మణ సమూహ సమక్షంలో ప్రాయశ్చిత్త కర్మలాచరించారు. ఎవరైనా యోగ్యమైన స్వామి వచ్చి ప్రేషోచ్చారము చేయించి సన్యాస దీక్ష ఇస్తే బాగుండని మనమున తలపోయసాగారు. వెంటనే ఎవరో పిలిచినట్లుగా గోదావరి అవతలి తీరం నుండి అకస్మాత్తుగా ఒక సన్యాసి వచ్చి ఆ తంతు జరిపించి సన్యాస దీక్ష నొసగి వెళ్ళిపోయాను. సన్యాస దీక్షకు సంబంధించి సర్వ విధులు నిర్వర్తించిన తర్వాత ఆ సన్యాసికి భిక్ష ఇద్దామని నదీ తీరమంతా వెదికిన ఆయన కనపడలేదు. ఆ వచ్చినది దత్తస్వామియేనని అందరూ గ్రహించారు. మిగతా విషయాలు తర్వాత వీడియోలో తెలుసుకుందామండి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.